Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని కురిచేడు టౌన్లోని వాణి కళ్యాణ మండపం నందు టీడీపీ నాయకులు పత్తి రామకృష్ణ, శ్రీమతి వెంకట నాగజ్యోతిల కుమార్తె రుచిర, కుమారుడు వెంకట దినేశ్ల ఓనీల మరియు పంచల బహుకరణ వేడుకల్లో పాల్గొని చిన్నారులను ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి భర్త టీడీపీ యువ నాయకుడు కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో కురిచేడు మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.